ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకున్న విషయం కాబట్టి మధ్యప్రదేశ్ హోంమంత్రి ఈ సమాచారాన్ని కేంద్ర హోంమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి ఆయన ద్వారా ఇస్రో అధినేత రంగనాయకులను ఈ విచారణలో పాల్గొనమని విజ్ఞప్తి చేశారు. ఇస్రో అధినేత రంగనాయకులు ఆ విచారణను తన సమక్షంలో ఇస్రోలోని మిగతా శాస్త్రజ్ఞుల సమక్షంలో జరిగితే మంచిదని సూచించాడు. ఆయన సూచన మేరకు ముగ్గురు నిందితులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులకు అప్పగించి చేతులు దులుపుకున్నారు మధ్యప్రదేశ్ పోలీసులు. ఇస్రో పరిశోధనా కేంద్రంలోని చైర్మన్ గదిలో ముగ్గురు నిందితులతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు డీజీపీ, హోంశాఖ మాత్యులు, ఇస్రో చైర్మన్ రంగనాయకులు సమక్షంలో విచారణ ప్రారంభమైంది. ఇస్రో చైర్మన్ రంగనాయకులు ముందుగా గళం విప్పి, దత్తు, ఇంతవరకు మా సంస్థ సూర్యుడు, శుక్రుడు, కుజుడు మున్నగు గ్రహాలకు ఉపగ్రహాలను పంపి అక్కడి స్థితిగతులను అంచనా వేయడానికి పథకాలను మాత్రమే తయారు చేసే పనిలో ఇంకా మేము కృతకృత్యులం కాలేదు. కానీ అది సాధించినట్లు నీ వాలకం చూస్తుంటేనే తెలుస్తోంది. ఇంతకు మీ తల్లిదండ్రులు ఎవరు, ఎక్కడుంటారు, ఏం చేస్తుంటారో చెప్పు అంటూ అనునయంగా అడిగాడు. సార్, నా తల్లిదండ్రులు మీరు ఊహిస్తున్నంత గొప్పవాళ్ళు కాదు. మా నాన్న ఒక ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడు మాత్రమే. మా అమ్మగారు ఒక సాధారణ గృహిణి మాత్రమే. నా కలలకు సాకారం ఈ ఇద్దరు తాతయ్యల వల్లనే సంభవించింది అంటూ కార్తికేయుని వంక, సచ్చిదానందుని వంక చేయి చూపించాడు దత్తు. అలాగా, వీళ్ళు చూస్తే సాధారణంగా ఆయవారం చేసుకుని బ్రతుకుబండి నెట్టుకొస్తున్నట్లు కనబడుతున్నారు. ఒకవేళ క్షుద్ర పూజలేమైనా చేసి మానవాతీత శక్తులను సంపాదించారా ఏమిటి అంటూ ముందుగా కార్తికేయుని వంక చూశాడు డీజీపీ విక్రమ్. అతని చూపులు చూడగానే కార్తికేయుని గుండెల్లో రైళ్లు పరిగెత్తడం ప్రారంభమైంది. అయినా ఆపదలందు ధైర్యగుణము అనుకుని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ తన తెల్లని గడ్డాన్ని నిమురుకుంటూ కూర్చున్నాడు కార్తికేయుడు. స్వామి, మీ పేరేమిటో సెలవిచ్చారు కాదు? ఈ దత్తు మాటలు వింటుంటే ఇదంతా కళా నిజమా అన్న భావన నాలో కలుగుతోంది. ఈ దత్తును ఎలాంటి వ్యోమనౌక లేకుండా సూర్యమండలానికి ఎలా పంపగలిగారు? మేము అతి సమీపంలో ఉన్న చంద్రమండలానికి ఒక వ్యోమనౌకను పంపడానికి వందల కోట్లు ఖర్చు పెట్టవలసి వస్తుంది. మీ దగ్గర అంత డబ్బు ఎలా సమకూరింది? మీకు రహస్యంగా సహాయం చేసిన దాతలెవరు? వాళ్ళు ఏ ప్రయోజనాన్ని ఆశించి మీకు సహాయం చేశారో చెప్తారా అంటూ కూపిలాగాడు డీజీపీ విక్రమ్.